నమస్తే అండి, welcome back to new updates nine. ఈ రోజు వీడియోలో ఏపీ రాష్ట్రావ్యాప్తంగా మే నెలలో అమలు చేయడానికి సంసిద్ధమైన ఆరు కొత్త పథకాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ఈ పథకాల ద్వారా రైతులకు మరియు మహిళలకు మరియు వృద్ధులకు ఖాతాల్లోకి ఎంతెంత జమ కాబోతున్నాయి, ఎప్పుడు జమ చేస్తారు, అలాగే ప్రతి పథకానికి సంబంధించినటువంటి కొత్త కొత్త అప్డేట్లను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడం వల్ల మీకు వీడియోలో ఉన్నటువంటి పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. ముందుగా తల్లికి వందనం పథకం యొక్క పూర్తి వివరాలు చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు తల్లికి వందనం పథకం కింద ప్రతి విద్యార్థికి పదిహేను వేలు ఆర్థిక సాయం అందిస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ పథకాన్ని మే నెలలో అమలు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ పలు వేదికల్లో హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఈ నెలాఖరిలోగా తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం తీవ్రంగా కసరత్తు చేస్తుంది. ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను రాబోయే రెండు లేదా మూడు రోజుల్లో ప్రకటించినట్లు సమాచారం. ఈ పథకం ద్వారా విద్యార్థుల తల్లులకు ఆర్థిక భరోసా కల్పించి విద్యారంగంలో ప్రోత్సాహం అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. తాజాగా అమరావతి పునర్నిర్మాణ వేదికలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకం పైన పలు కీలక ప్రకటనలు అయితే చేశారు. మే నెలాఖరిలోగా కానీ జూన్ పన్నెండు అంటే స్కూల్ పునఃప్రారంభమయ్యే సమయానికల్లా ప్రతి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి పదిహేను వేలు జమ చేస్తామని కీలక ప్రకటన అయితే చేశారు. ఈ పదిహేను వేలతో పాటుగా ఒకటో తరగతి నుంచి పదో తరగతి చదివే ప్రతి విద్యార్థికి రెండు జతల స్కూల్ యూనిఫాము, పాఠ్యపుస్తకాలు, నోట్బుక్లు, నిఘంటువు, స్కూల్ బ్యాగులతో కూడిన కిట్ను అందించడం జరుగుతుంది. ఇక ఈ మే నెలలో అమలయ్యే మరో రెండో పథకం పీఎం కిసాన్ ఇరవయో విడత డబ్బులండి. రైతులకు మోదీ సర్కార్ గుడ్ న్యూస్, త్వరలోనే పీఎం కిసాన్ ఇరవయో విడత అంటూ ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. పీఎం కిసాన్ డబ్బులు త్వరలోనే రైతుల అకౌంట్లో పడే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే ఫిబ్రవరి నెలలో పంతొమ్మిదో విడత డబ్బులు విడుదల కాగా ఇప్పుడు ప్రస్తుతం ఇరవయో విడత డబ్బులు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. నేరుగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నాయి. ఇరవయో దఫా డబ్బులు ఎప్పుడు జమ అవుతున్నాయి అనేది మన ప్రధాని మోదీ గారు కూడా అయితే అప్డేట్ ఇవ్వడం జరిగిందండి. మే నెల చివరాఖరిలో కానీ జూన్ మొదటి వారంలో కానీ పీఎం కిసాన్ ఇరవయో విడతగా రెండు వేలు ప్రతి రైతుల ఖాతాలోకి జమ కానున్నాయి. ప్రస్తుతం విడుదల చేయబోయేటటువంటి పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులైనా మీ ఖాతాలోకి జమ కావాలి అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి కేంద్రానికి వెళ్ళి మీ మీ వివరాలు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇందుకు అవసరమైనటువంటి డాక్యుమెంట్లు ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా పాస్ పుస్తకం, మొబైల్ నెంబరు, మీ పట్టా పాసు పుస్తకం మరియు ఈకేవైసీ అనేది కూడా తప్పనిసరిగా చేయించుకోవాలండి. ఈకేవైసీ చేయించుకున్న వారికి మాత్రమే రెండు వేలు అనేవి ఖాతాలోకి జమ అవుతాయి. ఇక మే నెలలోనే అమలయ్యే మరొక పథకం అన్నదాత సుఖీభవ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. ఇప్పటికే పలు హామీలను అమలు చేయగా ఈ నెలలో అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమైంది.
ప్రభుత్వం ఈ పథకం ద్వారా ఒక్కో రైతుకు ఇరవై వేలు సాయం అందిస్తారు. ఈ పథకాన్ని సొంత భూమి లేని కౌలు రైతులకు కూడా ఆర్థిక సాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకుంది. ఏపీ ప్రభుత్వం అందించే ఇరవై వేలను మూడు విడతల్లో ఇస్తారు. ఈ ఇరవై వేలలో పీఎం కిసాన్ పథకం కింద ఇచ్చే ఆరు వేలు కూడా కలుపుతారు. అటవీ భూములపైన హక్కులు ఉన్నవారికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. పథకానికి సంబంధించి వ్యవసాయ శాఖ అధికారులు రైతుల వివరాలను పరిశీలించి అర్హుల జాబితాను తయారు చేస్తారు. ఈ నెల ఇరవై తేదీలోగా ఈ జాబితాను వెబ్సైట్లో నమోదు చేయాలి. ఈ పథకం అమలుకు సంబంధించి మార్గదర్శకాలను వ్యవసాయ శాఖ విడుదల చేసింది. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పార్టీ ప్రజాప్రతినిధులతో, నేతలు, కార్యకర్తలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. జూన్ పన్నెండవ తేదీ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతుందని, అందుకే ప్రభుత్వం చేసిన మంచి పనులను ప్రజల్లోకి తీసుకెళ్లాలని టీడీపీ నేతలు సూచించారు. ఇక అన్నదాత సుఖీభవ పథకం యొక్క అమలు కోసం ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న రైతన్నలందరికీ కూటమి ప్రభుత్వం శుభవార్త అయితే తీసుకొచ్చింది. మే నెల చివరాఖరి కల్లా ఈ ప్రతి రైతుల ఖాతాల్లోకి ఇరవై వేలు జమ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు క్లారిటీ ఇచ్చారు. మే నెలలో అమలయ్యే మరొక పథకం కొత్త రేషన్ కార్డులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులపై ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత లబ్ధిదారులు ఎప్పుడెప్పుడు అని ఎదురుచూస్తున్న కొత్త రేషన్ కార్డుల జారీపై పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక ప్రకటన చేశారు. రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యులు ఈకేవైసీ ప్రక్రియని తప్పనిసరిగా చేయించుకోవాలని, దీనికోసం జూన్ ముప్పై వరకు ఈకేవైసీ ప్రాసెస్ను పొడిగించడం జరిగింది. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులను మే నెల నుంచి జారీ చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. మే నుంచి ఏటీఎం కార్డు సైజుల్లో కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు ఆయన తెలిపారు. మరోవైపు రాష్ట్రంలో కొత్త కార్డులు జారీ సమయంలోనే కుటుంబ సభ్యుల పేర్లు జోడింపులు, తొలగింపులు, స్ప్లిట్ కార్డుల కోసం ఆప్షన్లు కూడా ఇచ్చినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. అలాగే క్యూఆర్ కోడ్ లాంటి భద్రతా ఫీచర్లతో కొత్త రేషన్ కార్డులు జారీ అవుతాయని ఆయన వెల్లడించారు. అలాగే ఈసారి రేషన్ కార్డులపై ఎవరి బొమ్మలు ఉండవని మంత్రి క్లారిటీ ఇచ్చారు. మొత్తం మీద రాష్ట్రంలో ఈకేవైసీ పూర్తయిన తర్వాత ఎంతమందికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలన్నది ప్రభుత్వం క్లారిటీ ఇస్తుంది. ప్రస్తుతం ఇస్తున్నటువంటి రేషన్తో పాటు జూన్ నెల నుంచి రాగులు కూడా పంపిణీ చేయబోతున్నామని చెప్పి మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. అదేవిధంగా మే నెలలో అమలయ్యే మరొక పథకం పెన్షన్లు. స్పౌజ్ పెన్షన్లు, యాభై ఏళ్లకే పెన్షన్ల కోసం ఎదురుచూసే వారికి, అలాగే కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూసే వారికి ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్కు సంబంధించి మరో తీపి కబురు చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా స్పౌజ్ కేటగిరీ కింద కొత్తగా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మందికి పెన్షన్లు అందించనుంది. గత ఏడాది నవంబర్ నుంచి ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్ పొందుతున్న భర్త చనిపోతే భార్యకు తదుపరి నెల నుంచి పెన్షన్ అందించేలా ఈ కేటగిరీని ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఈ కేటగిరీ కింద లబ్ధిదారులకు ప్రభుత్వం నాలుగు వేలు చొప్పున చెల్లిస్తుంది. అయితే అంతకుముందు గత ప్రభుత్వం హయాం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య ఉన్నటువంటి స్పౌజ్ కేటగిరీకి చెందిన అర్హులకు పెన్షన్ అందించాలని చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా స్పౌజ్ కేటగిరీలో అర్హులైన మహిళలు భర్త మరణ ధృవీకరణ పత్రంతో పాటు తన ఆధార్ కార్డు, మిగిలిన వివరాలను గ్రామ వార్డు సచివాలయాల్లో అందించాలని సూచించారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మీ వివరాలను సేకరించి అధికారులకు సమర్పిస్తారు.
ఈ ప్రాసెస్ అంతా మే ముప్పై ఒకటి లోపు పూర్తి చేసుకున్నట్లయితే వారికి జూన్ ఒకటి నుంచి పింఛన్ డబ్బులు చెల్లిస్తారు. కూటమి ప్రభుత్వం స్పౌజ్ కేటగిరీలో భర్త చనిపోతే భార్యకు ఆ మరుసటి నెల నుంచే పెన్షన్ అందించేందుకు సిద్ధమయ్యారు. ఒకవేళ పెన్షన్ తీసుకున్నటువంటి వ్యక్తి ఆ నెల పదిహేనవ తేదీలోపు మరణించిన వితంతువుకు మహిళకు తదుపరి నెల ఒకటో తేదీ నుంచి నాలుగు వేల చొప్పున పెన్షన్ మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మే నెలలో ఈ పథకాలన్నీ అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం సంసిద్ధమైందండి. వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.